హాయ్, హలో, నమస్తే, this is US Manori. Present బద్రీనాథ్కి వచ్చామండి. కాకపోతే బద్రీనాథ్ నుంచి ఇది మన అనే విలేజ్. ఈ విలేజ్ నుంచి చైనాకి ఇది లాస్ట్ అండి. ఆ చైనా నుంచి వస్తే బార్డర్ ఇది ఫస్ట్ విలేజ్ ఇండియా. మన ఇండియాలో లాస్ట్ అనమాట ఇది. దీన్ని దాటితే చైనా బార్డర్ ఉంటుంది. సో ఇప్పుడు మన విలేజ్లో మనం ఉన్నాము. సో సూపర్గా చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. చుట్టూ మంచు కొండలు. ఇప్పుడు మాత్రమే ఈ రోడ్లు, ఈ కొండలు పచ్చగా కనబడుతున్నాయి. బట్ అన్ సీజన్లో జనవరి, డిసెంబర్ వస్తే మాత్రం మొత్తం మంచు కొండలే ఉంటుంది. సో మా వాళ్ళంతా చూసి బస్సులో వస్తూ ఉంటే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇద్రా, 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 జల్దీ. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మన విలేజ్.
ఏ బార్డర్ లో ఉన్నాం?
మన.
జై భారత్ మాతా కీ జై! జై భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా key! I love India!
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 We love India!
I love India!
భారతదేశం మీద ఉన్న ప్రేమ అలాంటిది. Thank you so much and this is
జై భారత్ మాతా.